ఇప్పుడు రైతుకు ఒక ప్రశ్న రావచ్చు, ఇప్పుడు నర్సరీ నుండి మేము ఎందుకు మొక్కలు తెచ్చుకోవాలి, మేమే వేసుకోవచ్చు కదా, అది ఎప్పటి నుండే చేసేది, మన తాతలు మన పూర్వకాలం నుండి గింజ తెచ్చుకొని రైతు వాళ్ళు ఒక చిన్న మడి చేసి మడిలో నారేసుకొని నారు నాటుకునే పద్ధతి అనేది మనకి ఎప్పటి నుండో ఉంది. మళ్ళీ ఇది నా ఇది నర్సరీ అనేది అవసరం ఎందుకుంది? మళ్ళీ నర్సరీ అన్నప్పుడు మళ్ళీ నర్సరీ మీద కొంచెం ఖర్చు, దాని మీద కొంచెం గింజ మీద వాళ్ళకి మళ్ళీ నర్సరీ సర్వీస్ మీద దాని మీద పెట్టిన ఖర్చు రైతుకు ఎట్లాగూ పెట్టాల్సి వస్తుంది. ఎందుకు నర్సరీ? ఎందుకు నర్సరీ అంటే ఇప్పుడు మనకున్న వాతావరణం ప వాతావరణం పరిస్థితికి, అంటే మనకి వానాకాలం, ఎండాకాలం, చలికాలం ఎన్నో మార్పులు, గ్లోబల్ వార్మింగ్ వల్ల, క్లైమేట్ చేంజెస్ వల్ల ఎన్నో మార్పులు వస్తున్నాయి. దానివల్ల ఇప్పుడు ఇప్పుడు రైతు తన సొంత మడి, తన సొంత నారు మడి చేసుకుంటే వాళ్ళు ఒక ఒక ఖరీదైన నారు తీసుకొచ్చి నారుమడిలో వేసుకుంటే వాళ్ళు వాతావరణం అంటే ఈరోజు ఒకలాగా ఉంటుంది వాతావరణం, రేపు ఒకలాగా ఉంటుంది. ఉన్నందుకు వాళ్ళకి దాన్ని మెయింటైన్ చేయలేరు. అంటే పొద్దున్న ఇప్పుడు మొక్కకు చీడపురుగు అనేది పొద్దున మనకు ఆరు గంటలు అంటే సూర్యుడు మొదలు అయినప్పటి నుండి మొదలు పెడితే అది ఏ టైంలో అన్నా రావచ్చు. అంటే వాళ్ళు ఒక ఒక ఖరీదైన సీడ్ తీసుకొచ్చి వాళ్ళ నారుమడి వేసుకున్నప్పుడు వాళ్ళు మొక్కని నాణ్యంగా బలంగా వాళ్ళు అంత బాగా చేయలేరు. అంటే దాంట్లో ఒక అరవై శాతం మొక్కలే బాగుంటాయి. అరవై శాతం మొక్కల్ని అంటే ఒక నలభై శాతం మొక్కలు వాళ్ళకి అక్కడ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ మళ్ళీ ఆ అరవై శాతంలో కూడా మొక్కలు అన్నీ ఒకటేలాగా నాణ్యంగా ఉండవు. కొన్ని కొన్ని బలహీనమైన మొక్కలు ఉంటాయి, కొన్ని బలమైన మొక్కలు ఉంటాయి. ఇవన్నీ నాటుకున్నాక మళ్ళీ వాళ్ళకి అంటే ఎక్కువ సీడ్, అంటే మేము వాడే కన్నా వాళ్ళకి ఎక్కువ సీడ్ వాడాల్సి వస్తుంది. అంటే ఒక ఎకరానికి ఎనభై ఎనిమిది ఎనిమిది వేల మొక్కలు అంటే మేము ఎనిమిది వేలు అంటే మేము ఒక దాని మీద ఒక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ గింజ ఎక్కువ వేసి మేము చేస్తాం. అదే రైతు కంటే ముప్పై పర్సెంట్ గింజలు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. వేసుకున్నప్పుడు వాళ్ళ గింజ ఖరీదు ఎక్కువ అవుద్ది. ఇంకొకటి వాళ్ళకి అక్కడ మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అంటే వాళ్ళు చీడ చీడ పురుగుల మందులు కానీ అది చిన్న మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. వాళ్ళకి లేబర్ కాస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకు లేబర్ ఇబ్బంది, లేబర్ కాస్ట్ వస్తుంది. అన్నీ అయినాక నాటడానికి వాళ్ళు మొక్క ఆ మట్టిలో నుండి పీకుతారు. పీకి నాటినప్పుడు వేరు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది పీకి మనం మొక్కను అక్కడ నాటే అంతలా ఏరు గాలికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ టైంలోనే ఏదన్నా ఫంగల్ అటాక్ కావచ్చు. అది నాటినాక ఆ నారు బతుకుతుందని నమ్మకం ఉండదు. అందుకనే రైతు నర్సరీ నుండి మొక్క తీసుకోవడం అనేది వాళ్ళకి లాభదాయకము. అందులో కూడా వాళ్ళు నర్సరీ ఎన్నుకోవాల్సి వస్తుంది. చాలా నర్సరీలు ఉన్నాయి, కానీ అక్కడ నర్సరీ మెయింటెనెన్స్ అనేది కూడా ఇంపార్టెంట్. నర్సరీలో కూడా మొక్కలు నాణ్యంగా అన్ని నర్సరీలలో ఉండకపోవచ్చు. అక్కడ ఆల్రెడీ దాని అక్కడ ఫంగల్ డిజీజ్, చీడ పురుగుల డి ఏదన్నా వచ్చి ఉండొచ్చు. అది అది ఒక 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 పంట కంటే ఒక బ్యాచ్కి వస్తే అవి బ్యాచ్ల వెనకాల బ్యాచ్లో అన్నిటికీ అంటుకోవచ్చు. ఒకవేళ రైతు అట్లాంటి నారు తీసుకెళ్తే పొలంలోకి వెళ్ళినాక వాళ్ళకి మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, మొక్క చనిపోవచ్చు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకా కొంచెం గ్యాప్ ఫిల్లింగ్కి నారు పెట్టుకోవాలి, దానివల్ల కూడా రైతు చాలా నష్టపోతాడు. అందుకనే నర్సరీ అన్నప్పుడు అది చాలా బాధ్యత బాధ్యతాకరమైన విషయము. మనం నా మనం చేయగలిగేది ఏంటంటే రైతుకి ఇచ్చినప్పుడు మొక్క నాణ్యమైనది, రోగరహితంది, అంటే ఆరోగ్యమైన నారు ఇవ్వాలి. ఇస్తే అక్కడ నుండి వాళ్ళకు మెయింటెనెన్స్లో సపోర్ట్ ఏదైనా ఉంటే అది ఇస్తే వాళ్ళకు పంట బాగా తీయగలుగుతారు. మా నర్సరీలో మొక్క ఆరోగ్యంగా ఉండాలి అంటే అది మేము మొక్క గింజ వేసేటప్పటి నుండి, గింజ ఎన్నిక చేసేటప్పటి నుండి మేము దా దాంట్లో యూజ్ చేసే మీడియం అంటే మేము మట్టిలో పెంచాం, కోకోపిట్లో పెంచుతాం. ఆ కోకోపిట్ కూడా ఎన్నో రకాలు ఉంటుంది. కోకోపిట్ అనేది చాలా రకాలు ఉంటుంది. లూజ్గా దొరుకుతుంది, బ్రిక్స్లో దొరుకుతుంది, హై ఈసీ దొరుకుతుంది, లో ఈసీ దొరుకుతుంది, హై పీహెచ్, లో పీహెచ్ ఎన్నో రకాలుగా దొరుకుతుంది. ఆ కోకోపిట్ ఎన్ ఎంపిక చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కోకోపిట్ ఎంపిక చేసుకున్నాక దాంట్లో ఏమి కలుపుతామనేది కూడా ఇంపార్టెంట్. సాధారణంగా అందరూ కోకోపిట్లో ఏం చేస్తారంటే వర్మి కాంపోస్ట్ ఏదో కలిపేసి దాంట్లో గింజేసి మొక్క రాగానే పీకి ఇస్తారు, ట్రేలో పెంచుతున్నామని పీకిస్తారు. ఇప్పుడు వర్మీ కాంపోస్ట్ వేసినప్పుడు వర్మీ కాంపోస్ట్ నుండి కూడా వచ్చే డిజీజెస్ ఉంటాయి. అందుకని మేము ఏం చేస్తామంటే కోకోపిట్, నాణ్యమైన కోకోపిట్, దాంట్లో ఈసీ పీహెచ్ కంట్రోల్ ఉండి ఇంప్యూరిటీస్ లేకుండా మేము బయట నుండి అంటే కోయంబత్తూర్ అక్కడ నుండి బ్రిక్స్ తెప్పిస్తాం. బ్రిక్స్ తెప్పించి అది వాష్ చేసేటప్పుడు యూజ్ చేసే వాటర్ కూడా ఈసీపీహెచ్ కంట్రోల్ చేసుకొని దాంట్లో ఆ క్లీన్ వాటర్తోని దాన్ని వాష్ చేసి ఆ కోకోపిట్ మట్టికే ట్రేలలో నింపి దాంట్లో గింజ అంటే ఒక మాకు ట్రేలో హండ్రెడ్ అంటే ఒక ఒక వంద గింజలు వేయగలుగుతాం. అంటే దాంట్లో ఒక ఇంకా ఒక రెండు గింజలు అంటే టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆ దాంట్లో ఒక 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 దా అంటే ఒక ప్లగ్ అంటారు దాన్ని, ఒక ప్లగ్లో ఒక గింజ వేసి దాన్ని పాలీ హౌస్లలో పెట్టి మా పాలీ హౌసెస్లో కూడా ఎప్పుడు నీట్గా ఉండేలాగా దాంట్లో అంటే దానికి ఏ బ్యాచ్ కూడా ఏదన్నా బ్యాచ్కి డిజీజ్ వస్తే ఆ బ్యాచ్ని మేము ఉంచాం, బయటపడేస్తాం. ఎందుకంటే మొక్క మొల గింజ మొలకెత్తుతూనే దానికి ఫంగల్ రావచ్చు, చీడపురుగు రావచ్చు, ఏదన్నా డిజీజ్ రావచ్చు. ఎందుకంటే అది లేతగా ఉంటుంది. వాతావరణంలో మా వచ్చే మార్పులు, మేము పాలీహౌస్లు పెట్టినా కూడా ఎండాకాలంలో పాలీహౌస్లో హీట్ ఎక్కువ అవుతుంది, ఇప్పుడున్న వాతావరణానికి పాలీహౌస్లో తేమ ఎక్కువ ఉంటుంది. వీటి వల్ల వచ్చేది మొక్క ఒక అంటే గింజ మొలకెత్తుతూనే ఏదన్నా దానికి రావచ్చు. అవి రాకుండా ఉండడానికి మేము పాలీహౌస్లో ఏం చేస్తామంటే కొంచెం టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం. అంటే అవసరాన్ని బట్టి దానికి కొంచెం లైట్ తగ్గించుకుంటాము, నెట్స్ వేసి, గ్రీన్ నెట్ కానీ బ్లాక్ నెట్ కానీ వేసి, లేకుంటే ఎప్పుడన్నా దానికి ఏమంటారు మిస్టర్స్ వదులుతాం. మిస్టర్స్ తక్కువ వదులుతాము, ఎందుకంటే ఎక్కువ మిస్టర్స్ వదిలినా తేమ ఎక్కువ అయితే మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. అట్లా చేసుకుంటే ఆ మొక్కని పాలిహౌస్లో వారం రోజులు ఉంచుతాం. అంటే దానికి ఒక రెండో లీఫ్ వచ్చి చేసి మొక్క బలంగా ఉన్నాక అక్కడ ఏదన్నా దాంట్లో అంటే దాంట్లో నాసిరకమైన మొక్కలు ఉంటే అక్కడే తీసేస్తాం. తీసేసి దాన్ని తీసుకెళ్ళి ఇన్సెక్ట్ నెట్లో పది రోజుల తర్వాత పెడతాం. పది రోజుల తర్వాత పెట్టినాక ఇన్సెక్ట్ నెట్లో దానికి మళ్ళీ ఒక మేము ఇక్కడ వా ఇక్కడ వాడే కెమికల్స్ చాలా తక్కువ, అలా ఫంజిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ చాలా తక్కువ వాడతాం. అంటే ఒక point three milligrams, point three M G R, point five. కానీ ఇన్సెక్ట్ నెట్లో పెట్టినాక మనకి ఇన్సెక్ట్ నెట్లో అన్ని రోగరహితమైన మొక్కలు ఉండేలానే చూస్తాము. దానికి ఒక పది రోజులు అంటే మా దగ్గర ఇరవై ఆరు రోజులు ఉంటుందంటే ఒక రె ఒక రెండు సార్లు రెండు మూడు ఒకసారి ఫంజిసైడ్ ఒక పాయింట్ ఫైవ్ ఎంఎల్ లాగా, ఒకసారి ఒక ఇన్సెక్టిసైడ్ ఏదన్నా చిన్నది కొట్టి ఏదన్నా రోగం వచ్చిన మొక్క ఉంటే తీసేసి దాన్ని ఇరవై ఆరు రోజులు ఈ ట్రిపుల్ నైన్టీన్ కానీ పొటాషియం కానీ మెగ్నీషియం ఐరన్ అన్ని అన్ని మైక్రో న్యూట్రియంట్స్ కాల్షియం అన్ని టైంలో అంటే ఏ టైంకి ఏది ఇవ్వాలి ఇచ్చుకుంటా ఆ ఇరవై ఇరవై ఆరు రోజులు ఆ మొక్క నాణ్యంగా బలంగా ఉన్నాక వాళ్ళకి రైతులకు సప్లై చేసే ముందు అన్ని వంద హోల్స్ అంటే వన్ నాట్ టూ ప్లగ్స్ దాంట్లో ఫిల్ అయ్యేలాగా అప్పుడు కూడా నాసిరకమైన నారు దాంట్లో అన్ని తీసేసి అన్నీ సమానం హైట్ ఉన్న మొక్కలు సమానంగా ఏజ్ అంటే ఒకటే బ్యాచ్లో నుండి ఇస్తాం కాబట్టి అన్ని సమానమైన ఏజే ఉంటుంది. అది రైతుకు మేము వాళ్ళ ఫీల్డ్లో సప్లై చేస్తాం.